తోటపల్లి గూడూరు మండలం వరికుంట పంచాయతీ పరిధిలో మండల వైసీపీ అధ్యక్షులు ఉపల శంకరయ్య గౌడ్, నాయకులు గూడూరు విష్ణుమోహన్ రెడ్డితో కలిసి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే అనుకూలంగా వచ్చాయని, జూన్ 4వ తేదీ జరుగు ఓట్ల లెక్కింపులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఖాయమని వారు ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కౌంటింగ్ సమయంలో సమన్వయం పాటించి బాధ్యతగా వ్యవహరించాలని వారు కోరారు. సర్వేపల్లి నియోజకవర్గంలో మూడోసారి ఎమ్మెల్యేగా కాకాని గోవర్ధన్ రెడ్డి గెలుపు ఖాయమన్నారు. అలాగే రాష్ట్రంలో మరొకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం తథ్యమన్నారు.
మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో భాగంగా రేపు జరగబోతున్నటువంటి కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి రాష్ట్రంలో మొన్న 1వ తేదీ ఎగ్జిట్ పోల్ రావడం జరిగింది. ప్రతి ఎగ్జిట్ పోల్స్లో కూడాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని చెప్పేసి, మళ్ళీ జగనన్న మరో దఫా ముఖ్యమంత్రి అవుతున్నాడని చెప్పేసి ప్రతి ఒక్క ఎగ్జిట్ పోల్ చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడాను భారీ మెజార్టీలు 120 నుంచి 158 దాకా, ఒక సంస్థ అయితే 171 దాకా ఎమ్మెల్యేలు గెలుస్తారని చెప్పేసి, 23 మంది హైయెస్ట్ ఎంపీలు గెలుస్తారని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ రావడం జరిగింది. అదేవిధంగా మా ప్రాంతానికి సంబంధించి సర్వేపల్లి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మూడో దఫా రేపు భారీ మెజార్టీతో గెలవబోతున్నాడని చెప్పేసి కూడా సర్వే సంస్థలు చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కూడాను అన్నగారు మూడో దఫా భారీ మెజార్టీతో గెలుస్తాడని చెప్పేసి మేము చాలా రోజులుగా చెప్తానే ఉన్నాము. అది ఖచ్చితంగా రేపు 10 గంటల లోపే మనకు తెలిసిపోద్ది. దీనికి సంబంధించి ప్రతి ఒక్క కార్యకర్త కానీ, అభిమానులు కానీ, మా మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడాను గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆంక్షలకి అనుకూలంగా రచ్చల రాయుడు లేకుండా, ఓడిపోయేవాళ్ళు రకరకాల మాటలు రెచ్చగొడతా ఉంటారు. ఓళ్ళు రెచ్చగొట్టినా కూడా మనం ప్రశాంతంగా నవ్వి వదిలేస్తూ హ్యాపీగా రేపు సాయంత్రం దాకా ప్రశాంతంగా ఉండి, రేపు సాయంత్రం అందరూ కూడా హ్యాపీగా స్వీట్స్ పంచుకొని సంబరాలు చేసుకుంటాము. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఈ ప్రాంతానికి చేసినటువంటి అభివృద్ధి, జగనన్న సంక్షేమ పథకాలు అన్నీ కూడాను భారీ మెజార్టీ దిశగా ఉన్నాయి. అదేవిధంగా పెద్ద వయసు ఉన్నటువంటి ముస్లిం అవ్వాతాతలు ఎవరైనా కూడా 100% మా జగనన్నకి గోవర్ధన్ రెడ్డి గారికి ఓట్లేసినారు. అదేవిధంగా ఆడ అక్క చెల్లెళ్ళు, ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు కూడాను జగనన్న కోట్లేస్తున్నారు. రైతులు, బీసీ, ఎస్టీ, ఎస్సీ వర్గాలు మొత్తం కూడాను జగనన్న కోటేస్తున్నారు. ఎక్కడ కూడాను తెలుగుదేశం పార్టీ గెలిచే ప్రసక్తే లేదని చెప్పేసి అది వాళ్ళకు కూడా తెలుసు. దానివల్ల అనవసరంగా రెచ్చగొట్టడం, ఏదో ఒకటి అనవసరమైన మాటలు గ్రామాల్లో మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మనోళ్ళు ప్రతి ఒక్కరు కూడా సంయమనం పాటించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రేపొక్కరు సాయంత్రం ప్రశాంతంగా ఉంటే ఎల్లుండి ఉదయం నుంచి మన ఇష్టమైన సంబరాలు, అది మన ఇష్టం, ఏమైనా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడాను ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముందుగా అడ్వాన్స్గా మా ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా తోటపల్లి గూడూరు మండలం తరఫున.